యా శేఖర్ రెడ్డి గారు మాట్లాడుదురు మస్తానరావు గారితో మాట్లాడదాం, రాజకీయ విశ్లేషకులు. గుడ్ ఈవినింగ్ అండి మస్తానరావు గారు.
Good evening sir. Good evening.
So Vaikapa అధినేత డిసైడ్ అయ్యారు జిల్లాల పర్యటన. అయితే ఇప్పుడు అది కేవలం వారి పార్టీ కార్యకర్తలతో చర్చించటం కోసం, వారి పార్టీ కార్యకర్తలను కలవటం కోసం మాత్రమే అని వైఎస్ఆర్ Congress పార్టీ పైకి చెబుతున్నా, ఖచ్చితంగా ఆ నియోజకవర్గాలు వెళ్ళినప్పుడు అక్కడ పొలిటికల్ ఇష్యూస్ ఒక ఎక్స్ సీఎంగా, ఒక పార్టీ అధినేతగా అడ్రస్ చేయాల్సిన బాధ్యత ఆయనకు ఉంది, ఖచ్చితంగా అడ్రస్ చేస్తారు. సో ఆ క్రమంలో ప్రజల్ని మళ్ళీ తమ వైపు తిప్పుకునేటువంటి ఒక ఆలోచనతో వారు ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో ఏ మేరకు వర్కౌట్ అవుతుందంటే, అంటే 6 నెలల వ్యవధి కూడా ప్రభుత్వానికి ఇవ్వకుండా 164 స్థానాలు వచ్చినటువంటి పార్టీని, ఎందుకంటే గతంలో ఆయన 2014లో జగన్మోహన్ రెడ్డి గారికి 67 స్థానాలు వచ్చింది, అప్పుడు ఆయన బలంగా ఉన్నారు. అప్పటికే ఆయన పెద్దగా అసెంబ్లీకి పోయిన పరిస్థితి ఏం లేదు. 2 సంవత్సరాల పాటు ఆయన ప్రజల్లోకి వచ్చిన పరిస్థితి ఉంది, ఈ ప్రభుత్వం వద్దు అని.
Praja Sankalpa Yatra.
అంటే ఇప్పుడు 11 సీట్లతోటే ఈ ప్రభుత్వం వద్దు అని అదే ధోరణితో వస్తే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా?
అదే సార్, ఇది ఒక రకంగా మనం ఈరోజు తెలుసుకున్న అంశం ఎట్లా ఉందంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక రకంగా అగ్ని పరీక్ష. ఎందుకంటే ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి తన తండ్రి మృతి చెందిన తర్వాత ఆ సానుభూతి కోణాల మీద పార్టీని నిర్మించారు. ఆ Congress పార్టీలో నుంచి గంపగుత్తగా నాయకులందరూ కూడా వైఎస్ఆర్ Congress పార్టీలోకి రావడం జరిగింది. ఫస్ట్ లో వచ్చినప్పుడు 18 స్థానాల్లో ఆయన పోటీ చేయటం, మెజార్టీ స్థానాలు ఆయన దక్కించుకోవటం, ఆ తెలుగుదేశం పార్టీకి డిపాజిట్ లేని పరిస్థితి కూడా ఆ రోజు. అంటే ఆయన స్టార్టింగ్ అంతా కూడా, జర్నీ అంతా కూడా చాలా అగ్రెసివ్ గా ఒక ఆంధ్రప్రదేశ్ ఒక నాయకుడు దొరికాడు అన్నట్టుగా, మరోపక్క Congress పార్టీ విభజన నేపథ్యంలో అంతర్ధానం అయిపోయిన పరిస్థితి కూడా అక్కడ మనం చూసాం. 2014లోనే ఆయన సింగిల్ గా వెళ్ళి అధికారం చేరువుకు వెళ్ళిన నేపథ్యంలో కేవలం 67 స్థానాలతో ఆయన ఆగిపోవాల్సిన పరిస్థితి. ఆ తర్వాత అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. 23 మంది తెలుగుదేశం పార్టీలో చేరిపోవటం, ఆయన పార్టీని దెబ్బతీయడానికి ప్రయత్నించడం, షర్మిల గారు ఈయన జైల్లోకి వెళ్ళిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించడం, వైఎస్ఆర్ Congress పార్టీని బలోపేతం చేయడానికి ఆమె వైఎస్ విజయలక్ష్మి గారు కూడా కృషి చేయడం జరిగింది. అదేవిధంగా 2019 ఎన్నికలకు ముందు కూడా చేసిన పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో చూసినట్టయితే 151 స్థానాలతో ఆయన అనూహ్యంగా తెలుగుదేశం పార్టీని 40 ఏళ్ల ఇండస్ట్రీ అయిన చంద్రబాబు నాయుడు గారిని మట్టి కరిపించి ఆయన వచ్చిన పరిస్థితి. ఇప్పుడు చూస్తే ఈ మొత్తం ఎపిసోడ్ లో మొత్తం చూసినట్టయితే ఈ రోజు 2024 ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ Congress పార్టీకి నిజంగా ఒక అగ్ని పరీక్ష ఎదురైందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన ఎదురు లేకుండా వెళ్ళిన ఒక నాయకుడిగా కనిపించారు మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
అవును
ఇప్పుడు చూస్తే మనకు నెల్లూరు నుంచి శ్రీకాకుళం దాకా ప్రకాశం జిల్లాలో 2 స్థానాలు మాత్రమే ఉన్నాయి.
అవును,
అలాగే విశాఖపట్నంలో 2 స్థానాలు మాత్రమే ఉన్నాయి, అరకు పాడేరు, ప్రకాశం జిల్లాలో దర్శి, ఎర్రగొండపాలెం.
దర్శి ఎర్రగొండపాలెం. అవును
అదేవిధంగా ఆమెకి దర్శి ఎర్రగొండపాలెం.
అవును.
తర్వాత రాయలసీమలో చూసుకుంటే ఆయనకు బాగా 52 స్థానాలు ఉన్నాయి, అక్కడ అత్యధిక స్థానాలు గెలుచుకుంటాయని ఆయనకి బాగా బలమైన ఒక ప్రాంతంగా చెప్పుకునే దానిలో చిత్తూరులో ఇద్దరు గెలిచారు, కడప ఆయన సొంత జిల్లాలో ముగ్గురు గెలిచారు, కర్నూలులో ఇద్దరు గెలిచారు. అంటే మళ్ళీ అక్కడ కూడా అనంతపురంలో అసలు ఏం లేదు. సో మొత్తం 26 జిల్లాల్లో దాదాపు చూసినట్లయితే మనకి 5 జిల్లాల్లో మాత్రమే వాళ్ళకి కొద్దిగా ఏదో నామినల్ గా బలం ఉంది. అంటే ఆయన 21 జిల్లాల్లో వాళ్ళ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు ఎక్కడ లేని పరిస్థితి కూడా ఆయన తొలిసారిగా చవిచూస్తున్నారు. సో మరోవైపు ఆయన ఇప్పుడు ఇటీవల కాలంలో చూసినట్లయితే 26 జిల్లాల్లో ఆయన పార్లమెంటు కేంద్రంగా, పార్లమెంటు స్థానం కేంద్రంగా జిల్లాల్లో ఆయన మాజీ మంత్రులు అత్యధిక మందిని నియమించారు జిల్లా అధ్యక్షులుగా. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆ రీజనల్ కోఆర్డినేటర్ల నేపథ్యం, ఆ రీజనల్ కోఆర్డినేటర్ కూడా నియమించారు. విజయసాయి రెడ్డి గారిని, సుబ్బారెడ్డి గారిని, అదేవిధంగా కొత్త సత్యనారాయణ గారిని, ఇంకా చాలా మందిని కూడా, పైగా పెద్దిరెడ్డి గారిని, పెద్దిరెడ్డి రామచంద్ర గారిని. సో వీళ్ళందరి మధ్య సమన్వయం గత ఎన్నికల్లో ఎక్కడ లేదు. అందుకనే అది అంత అనూహ్యంగా ఓడిపోయిన పరిస్థితి. నాయకుల మధ్య రీజనల్ కోఆర్డినేటర్ల మధ్య, ఎమ్మెల్యేల మధ్య, మంత్రుల మధ్య లేదు. మరోవైపు ఆయన వాలంటీర్లు నమ్ముతారు, వాలంటీర్లు కార్యకర్తలు వర్సెస్ కార్యకర్తలు అంతా ఏమన్నారంటే వాలంటీర్లు నమ్ముకున్నారు కదా, మేము ఎందుకు పని చేయాలి, పోలింగ్ బూత్లకు వచ్చి ఎందుకు పని చేయాలి, ఎందుకు ఓట్లు వేయించాలని చెప్పేసి ఎదురు తిరిగారు. సో ఆ నేపథ్యం చూసినట్లయితే అక్కడ మొత్తం కొలాప్స్ అవడానికి కారణం ఈ పార్టీని సంస్థాగతంగా పట్టించుకోవడం, పట్టించుకోకపోవడం, వాలంటీర్ల మీద కేవలం ఆధారపడటం. ఇంకో విషయం కూడా చెప్తానండి, జనరల్ గా Congress పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎక్కడైతే ఎక్కువ కాలం అధికారంలో ఉన్న పార్టీలు మనం చూసినట్లయితే పోలిట్ బ్యూరో అని ఉంటుంది, లేకపోతే రాజకీయ వ్యవహారాల కమిటీ కేంద్ర స్థాయిలో ఉంటుంది. ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే నిర్ణయం అధినేతగా కావచ్చు, కానీ చర్చ అనేది మాత్రం జరుగుతుంది. మీరు వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించి ఎప్పుడైనా రాజకీయ వ్యవహారాల కమిటీ కానీ కేంద్ర కమిటీ కానీ ఏదైనా సమావేశమైనట్టు కానీ ప్రశ్నలు వచ్చినప్పుడు మీరు ఎప్పుడైనా చూసారా? నాకు తెలిసి అయితే లేదు. సో ఇది కూడా ఇంకొకటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇటీవల కాలంలో చూసినట్లయితే ఆయన అధికారంలో మన జూన్ 12వ తారీఖు ప్రభుత్వం ఏర్పడింది. ఆయన 2 వారాల్లోనే ఢిల్లీలో రాష్ట్రపతి పాలన కోరుతూ ఒక ధర్నా చేశారు. ఆ తర్వాత ఎక్కడ చూసినట్లయితే ప్రెస్ మీట్ గా పరిమితమయ్యారు, లేదంటే ఆ జైలు దగ్గరికి వాళ్ళ నాయకులను అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళలో ఆత్మస్థైర్యం నింపడానికి ఆ జైలు దగ్గరికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టారు. ఇంకా మనం చూసినట్లయితే ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే బీజేపీ కలిసి ఏదైతే సూపర్ 6 హామీలు కానీ ఇంకా రాష్ట్రాన్ని ఏదైతే ఇప్పుడు చెప్పిన విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పారో ఇవన్నీ కూడా వైఫల్యాలు కనిపిస్తున్నాయని ఆయన చెప్తా ఉన్నారు. ఆయన ఇప్పుడు దాదాపు అధికారంలో ఉన్నప్పుడు కేవలం 3 ప్రెస్ మీట్లు పెట్టినప్పటికీ కూడా ఇప్పుడు దాదాపు 14-15 ప్రెస్ మీట్లు పెట్టారు.
ఆ ప్రెస్ మీట్ లో ఆయన చెప్పింది ఏంటంటే వైట్ పేపర్ రిలీజ్ చేయడం, తాను ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడెక్కడైతే వైఫల్యం చెందిందో వాటన్నింటినీ కూడా ఏకరువు పెడతా వచ్చారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వైఖరిలో మార్పు రావాల్సింది ఏంటి, కార్యకర్తలు కోరుకుంటుంది ఏంటంటే, ఇప్పుడు మీరు అసెంబ్లీకి రాననే నిర్ణయం ఆయన తీసుకున్నారు, పార్టీలో దాని మీద కొంత వ్యతిరేకత వచ్చినప్పటికీ కూడా తీసుకున్నారు.
అవును.
ఆయన అసెంబ్లీ జరుగుతున్నప్పుడు కూడా వాళ్ళందరినీ ఫస్ట్ లో అయితే ప్రశ్నలు ఏదైతే వేశారో అప్పటి వరకు వేయండి అన్నారు, ఆ తర్వాత దాన్ని కూడా మార్చుకున్నారు, ఆగిపోయారు. తర్వాత చూసినట్లయితే ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆ 11 మంది శాసనసభ్యులు ఆ ప్రెస్ మీట్ లో కూర్చుంటే ఎవరు మాట్లాడారు, ఆయన మాత్రమే మాట్లాడారు. మీరు గమనించినట్లయితే ఇప్పుడు ఈ జిల్లాల పర్యటనకు వెళ్తున్నారు. జిల్లాల్లో వెళ్ళినప్పుడు ఆయన ప్రసంగాలకే పరిమితం అవుతారా? కార్యకర్తల నుంచి వాస్తవంగా ఆయా జిల్లాల్లో ఆయా నియోజకవర్గాల్లో ఏదైతే భేదాభిప్రాయాలు ఉన్నాయో, తాము ఎట్లా అన్యాయానికి గురయ్యాము, తాము కేసుల నుంచి ఎలా రక్షించుకోలేకపోతున్నాము, తాము ఆర్థికంగా ఎంత నష్టపోయాము. ఎందుకంటే పులివెందులో ఆయన పర్యటనకు వెళ్ళినప్పుడు మాకు కాంట్రాక్టర్లు
అంటే ఇక్కడ ఒకటి మస్తాన్ రావు గారు, మీరు అన్నారు కదా అంటే ఎమ్మెల్యేలకి మాట్లాడే అవకాశం లేదని, మరి మాజీ మంత్రులు పేరు నాని గారు, అంబటి రాంబాబు గారు, గుడివాడ అమర్నాథ్ గారు, కొడాలి నాని గారు వీళ్ళందరూ చక్కగా మాట్లాడుతున్నారు కదా, మరి వీరి స్వేచ్ఛని వారు హరించలేదే.
ఒక్క నిమిషం బ్రహ్మనాయుడు గారు ఒకటి చెప్తున్నాను, వాళ్ళు రోజు ప్రెస్ మీట్ పెడతారు. నేను అనేది ఏంటంటే 11 స్థానాల్లో ఎవరైతే గెలిచారో ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు కదా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టింది ఏంటి, అసెంబ్లీలో జరుగుతున్న దానికి సమాధానం ఇస్తున్నారు ఆయన, అవునా?
అవును, ఓకే, అవును,
సమాధానం ఇస్తున్నప్పుడు అదే ప్రెస్ మీట్ లో అంటే అసెంబ్లీ 3 రోజులు జరిగిందనే ఆ 3 రోజుల పాటు ఏమేమి జరిగింది, తాము ఇప్పుడు మాట్లాడినవారు టైం ఎవరు కాబట్టి నేను మాట్లాడుతున్నానని చెప్తున్నాను. అట్లాంటప్పుడు ఆ ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడించాల్సిన పరిస్థితి ఉంది కదా. నిజానికి ఎర్రగొండపాలెం, అదేవిధంగా ఆలూరు, అదేవిధంగా పాడేరు, అదేవిధంగా అరకు, వీళ్ళు నలుగురు తొలిసారిగా ఎన్నికయ్యారు. తొలిసారిగా ఎన్నికయ్యి అసెంబ్లీ చూద్దామనే వాళ్ళు కూడా అనుకుంటారు, అధ్యక్ష అనిపించుకుందామనో వాళ్ళ నియోజకవర్గ ప్రజలకు చేద్దామని. సరే, వాళ్ళు అక్కడైతే మాట్లాడలేదు. ప్రెస్ మీట్ జరిగే సందర్భంగా ఆయన అదే ఆ ప్రెస్ మీట్, నా ఉద్దేశం ఏంటంటే పార్టీ కార్యాలయంలో రోజు అనేక ప్రెస్ మీట్ జరుగుతూ ఉంటాయి. ఆ అసెంబ్లీకి సంబంధించిన ఏదైతే ప్రశ్నించాలనుకుంటున్నారో వాటి దానికి సమాధానం లేదు. రెండోది ఏంటంటే ఇప్పుడు ఎక్కడైతే 2 రోజుల పాటు ఆయన నియోజకవర్గాల్లో పర్యటించేటప్పుడు అక్కడే రాత్రిపూట కూడా పడుకుంటా ఉన్నారు. అంటే దాదాపు 26 జిల్లాల్లో 52 రోజుల పాటు, అంటే దాదాపు 6 నెలలు, 26 వారాలు, వారానికి 2 రోజుల పాటు 26 వారాలు, అంటే 6 నెలల పాటు ఆయన ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు. ఒక రకంగా ప్రతిపక్ష పార్టీగా అది చాలా స్వాగతించదగింది. ఎందుకంటే వాళ్ళ పార్టీ ఘోరంగా దెబ్బతింది, 165 నుంచి 11 స్థానాలకు వచ్చింది.
అవును
కాబట్టి ఆయన మొదట్లో చెప్తాను, ఆయన ఫస్ట్ ఈవీఎంల మీద నెపం పెట్టే ప్రయత్నం చేశారు.
అవును,
వాళ్ళ పార్టీ నాయకులందరూ కూడా ఈవీఎం గురించి కూడా మాట్లాడుతూ జరిగింది. ఆ తర్వాత కొంత రివ్యూలే కారణాలు ఏదైనా కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మనం వాళ్ళ వైఫల్యాల మీద మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉందనేది చెప్తా ఉన్నారు. సో కార్యకర్తల నుంచి ఆయన మాట్లాడే అవకాశం ఎంతవరకు ఇస్తారు, వాస్తవాలను ఎంతవరకు తెలుసుకోగలుగుతారు, వాళ్ళు అన్యాయానికి గురైన వాళ్ళు ఎలా తీసుకోగలుగుతారు అనేది ఇక్కడ వాటన్నిటి.
రైట్ రైట్.
అంటే 2-3 నియోజకవర్గాలు ఆయన పర్యటన చేస్తే అసలు ఏంటి ఆయన యొక్క అజెండా ఏంటనేది ఈజీగా ప్రజలకి అందరికీ అర్థమవుతుంది.
మీద పార్టీ పురోగతి అనేది ఆధారపడి.
మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. శేఖర్ రెడ్డి గారు 1 by 1 conclude తీసుకున్న సమయం తక్కువ ఉంది. సో.